దినవృత్తాంతములు మొదటి గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయం. అహరోను సంతతి వారికి కలిగిన వంతులేవనగా, అహరోను కుమారులు నాదాబు, అబీహు, ఎలియాజరు, ఈతామారు. నాదాబును అబీహుయును సంతతి లేకుండా తమ తండ్రి కంటే ముందుగా చనిపోయిరి. కనుక ఎలియాజరును ఈతామారును యాజకత్వము జరుపుచూ వచ్చిరి. దావీదు ఎలియాజరు సంతతి వారిలో సాదోకును, ఈతామారు సంతతి వారిలో అహీమెలెకును ఏర్పరచి వారి వారి జనము యొక్క లెక్కను బట్టి పని నియమించెను. వారిని ఏర్పరచుటలో ఈతామారు సంతతి వారిలోని పెద్దల కంటే ఎలియాజరు సంతతి వారిలోని పెద్దలు అధికులుగా కనపడిరి. కనుక ఎలియాజరు సంతతి వారిలో పదునారుగురు తమ పదునారుగురు తమ పితరుల ఇంటి వారికి పెద్దలుగాను, ఈతామారు సంతతి వారిలో ఎనిమిది మంది తమ తమ పితరుల ఇంటి వారికి పెద్దలుగాను నియమింపబడిరి. ఎలియాజరు సంతతిలోని వారును ఈతామారు సంతతిలోని వారు వారిలో కొందరు కొందరును దేవునికి ప్రతిష్ఠుల ప్రతిష్ఠితులగు అధికారులై ఉండిరి. కనుక తాము పరిశుద్ధ స్థలమునకు అధికారులుగా ఉండుటకై చీట్లు వేసి వంతులు పంచుకొనిరి. లేవీయులైన శాస్త్రిగానున్న నెతనేలు కుమారుడగు షెమయా రాజు ఎదుట రాజు ఎదుటను అధ అధిపతుల ఎదుటను, యాజకుడైన సాదోకు ఎదుటను, అబ్యాతారు కుమారుడైన అహీమెలెకు ఎదుటను, యాజకుల ఎదుటను, లేవీయుల ఎదుటను, పితరుల ఇండ్ల పెద్దలైన వారి ఎదుటను వారి పేర్లు దాఖలు చేసెను. ఒక్కొక్క పాత్రలో నుండి ఒక పితరుని ఇంటి చీటి ఎలియాజరు పేరటను, ఇంకొకటి ఈతామారు పేరటను తీయబడెను. మొదటి చీటి యెహోయారీబునకు, రెండవది యెదాయాకు, మూడవది హరీమునకు, నాలుగవది సెయోరీమునకు, ఐదవది మల్కీయాకు, ఆరవది మీయామినుకు, ఏడవది హక్కోజునకు, ఎనిమిదవది అబీయాకు, తొమ్మిదవది యేషూవకు, పదియవది షెకన్యాకు, పదకొండవది ఎల్యాషీబునకు, పన్నెండవది యాకీమునకు, పదమూడవది హుప్పాకు, పదునాలుగవది యెషెబాబుకు, పదునైదవది బిల్గాకు, పదునారవది ఇమ్మేరునకు, పదునేడవది హెజూరునకు, పదునెనిమిదవది హప్పిస్సేనునకు, పంతొమ్మిదవది పెతయాహుకు, ఇరవది ఇరవదియవది యెహెజ్కేలునకు, ఇరవై ఒకటవది యాకీనుకు, ఇరవై రెండవది గామూలునకు, ఇరవై మూడవది దెయ్యా దెలల్యాకు, ఇరవై నాలుగవది మయజ్యాకు పడెను. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా వారి పితరుడగు అహరోనునకు ఆజ్ఞాపించిన కట్టడ ప్రకారముగా వారు తమ పద్ధతి చొప్పున యెహోవా మందిరములో ప్రవేశించి చేయవలసిన సేవాధర్మము ఈలాగు ఏర్పాటు అయ్యెను. శేషించిన లేవీ సంతతి వారెవరనగా, అమ్రాము సంతతిలో షూబాయేలును, షూబాయేలు సంతతిలో యెహోజాహును, రెహబ్యా ఇంటిలో అనగా రెహబ్యా సంతతిలో పెద్దవాడైన ఇషీయాయును, ఇస్హారీయులలో షెలోమోతును, షెలోమోతు సంతతిలో యహతును, హెబ్రోను సంతతిలో పెద్దవాడైన యెరీయా, రెండవ వాడైన అమర్యా, మూడవ వాడైన యహజీయేలు, నాలుగవ వాడైన యెకమెయాములును, ఉజ్జీయేలు సంతతిలో మీకాయును, మీకా సంతతిలో షామీరును, ఇష్షీయా సంతతిలో జెకర్యాయును, మెరారి సంతతిలో మహలి, మూషి అనువారును, యహజీయాహు సంతతిలో బెనోయును. యహజీయాహు వలన మెరారికి కలిగిన కుమారులెవరనగా ఎవరనగా బెనో, షోహము, జక్కీరు, ఇబ్రీ. మహలీకి ఎలియాజరు కలిగెను. వీనికి కుమారులు లేకపోయిరి. కీషు ఇంటివాడు అనగా కీషు కుమారుడు యెరహ్మెయేలు. మూషీ కుమారులు మహలి, ఏదెరు, యెరీమోతు. వీరు తమ పితరుల ఇండ్లను బట్టి లేవీయులు. వీరును తమ సహోదరులైన సహోదరులైన అహరోను సంతతి వారు చేసినట్లు రాజైన దావీదు ఎదుటను, సాదోకు అహీమెలెకు అను యాజకులలోను లేవీయులలోను పితరుల ఇండ్ల పెద్దల ఎదుటను తమలో నుండు పితరుల ఇంటి పెద్దలకును తమ చిన్న సహోదరులకును చీట్లు వేసికొనిరి. ఇరవై ఐదవ అధ్యాయము. మరియు దావీదును సైన్యాధిపతులును ఆసాపు, హేమాను, యెదూతూను అను వారి కుమారులలో కొందరిని సేవ నిమిత్తమై ప్రత్యేకపరచి సితారాలను, స్వరమండలములను, తాళములను వాయించుచు ప్రకటించుచున్నట్లు నియమించిరి. ఈ సేవావృత్తిని బట్టి ఏర్పాటైన వారి సంఖ్య ఎంత అనగా, ఆసాపు కుమారులలో రాజాజ్ఞ ప్రకారముగా ప్రకటించుచు ఆసాపు చేతి కింద నుండు ఆసాపు కుమారులైన జక్కీ జక్కూరు, యోసేపు, నెతన్యా, అషర్యేలా అనువారు. యెదూతూను సంబంధులలో స్తుతిపాటలు పాడుచు యెహోవాను స్తుతించుటకై సితారాను వాయించుచు ప్రకటించుచు తమ తండ్రియైన యెదూతూను చేతికింద నుండు యెదూతూను కుమారులైన గెదల్యా, జెరీ, యెషయా, హషబ్యా, మత్తిత్యా అను ఆరుగురు. హేమాను సంబంధులలో హేమాను కుమారులైన బక్కీయాహు, మత్తన్యా, ఉజ్జీయేలు, షెబూయేలు, యెరీమోతు, హనన్యా, హనానీ, ఎలీయా ఎలీయాతా, గిద్గల్తి గిద్దల్తి, రోమ్మితయేజెరు, యోష్బకాషా, మల్లోతి, హోతీరు, మహాజీయోతు అనువారు. వీరందరును దేవుని వాక్కు విషయములో రాజునకు దీర్ఘదర్శియగు హేమాను యొక్క కుమారులు. హేమాను సంతతిని గొప్పచేయుటకై దేవుడు హేమానునకు పదునలుగురు కుమారులను ముగ్గురు కుమార్తెలను అనుగ్రహించెను. వీరందరూ ఆసాపునకును యెదూతూనునకును యెదూతూనునకును హేమానునకును రాజు చేసియున్న కట్టడ ప్రకారము యెహోవా ఇంటి తాళములు, స్వరమండలములు, సితారాలు వాయించుచు గానము చేయుచు తమ తండ్రి చేతి కింద దేవుని మందిరపు సేవ జరిగించుచుండిరి. యెహోవాకు గానము చేయుటలో నేర్పు పొందిన తమ సహోదరులతో కూడానున్న ప్రవీణులైన పాఠకుల లెక్క రెండు వందల ఎనభై మంది.
తాము సేవ చేయు విషయములో పిన్నయని పెద్దయని గురువని శిష్యుడని భేదము లేకుండా వంతుల కొరకై చీట్లు వేసిరి. మొదటి చీటి ఆసాపు వంశమందున్న యోసేపు పేరట పడెను. రెండవది గెదల్యా పేరిట పడెను. వీడును వీని సహోదరులను కుమారులను పన్నెండుగురు. మూడవది జక్కూరు పేరిట పడెను. వీడు వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. నాలుగవది ఇజ్రీ పేరట పడెను. వీడును వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. ఐదవది నెతన్యా పేరట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. ఆరవది బక్కీయాహు పేరట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. ఏడవది యెషరేలా పేరిట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. ఎనిమిదవది యెషయా పేరట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. తొమ్మిదవది మత్తన్యా పేరట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. పదియవది షిమీ పేరట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. పదకొండవది అజరేలు పేరట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. పన్నెండవది హబబ్య హషబ్యా పేరట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. పదమూడవది షూబాయేలు పేరట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. పద్నాలుగవది మత్తిత్యా పేరట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. పదునైదవది యెరేమోతు పేరట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. పదునారవది హనన్యా పేరట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. పదునేడవది హెష్బాకాషా పేరట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. పదునెనిమిదవది హనానీ పేరట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. పంతొమ్మిదవది మల్లోతి పేరట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. ఇరవై ఇరవదియది ఎలియాత పేరట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. ఇరవై ఒకటవది హోతీరు పేరట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. ఇరవై రెండవది గిదల్తి పేరట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. ఇరవై మూడవది మహజీయోతు పేరట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. ఇరవై నాలుగవది రోమమితయేజెరు పేరట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. ఇరవై ఆరవ అధ్యాయము. ద్వారపాలకుల విభాగమును గూర్చినది. ఆసాపు కుమారులలో కోరే కుమారుడైన మెహె మెషెలెమ్యా కోరహు సంతతి వాడు. మెషెలెమ్యా కుమారులు ఎవరనగా జెకర్యా జ్యేష్ఠుడు, యెదీయెలు రెండవవాడు, జెబద్యా మూడవవాడు, ఎత్నీయేలు నాలుగవవాడు, ఏలాము ఐదవవాడు, యెహోహానాను ఆరవవాడు, ఎల్యోయేనై ఏడవవాడు. దేవుడు ఓబేదెదోమును ఆశీర్వదించి అతనికి కుమారులను దయచేసెను. వారెవరనగా షెమయా జ్యేష్ఠుడు, యెహోజాబాదు రెండవవాడు, యోవాహు మూడవవాడు, శాకారు నాల్గవవాడు, నెతనేలు ఐదవవాడు, అమీయయేలు ఆరవవాడు, ఇస్సా ఇశ్శాఖారు ఏడవవాడు, పెయుల్లెతై ఎనిమిదవవాడు. వాని కుమారుడైన షెమయాకు కుమారులు పుట్టిరి. వారు పరాక్రమశాలులై యుండి తమ తండ్రి ఇంటి వారికి పెద్దలైరి. షెమయా కుమారులు ఒత్నీ, రెఫాయేలు, ఓబేదు, ఎల్జాబాదు. బలాఢ్యులైన అతని సహోదరులు ఎలీహు, సెమక్యా. ఓబేదెదోము కుమారులైన వీరును వీరి కుమారులను వీరి సహోదరులను అరువది ఇద్దరు. వారు తమ పని చేయుటలో మంచి గట్టివారు. మెషెలెమ్యాకు కలిగిన కుమారులను సహోదరులను పరాక్రమశాలులు. వీరు పదునెనిమిది మంది. మెరారీయులలో హోసా అను వానికి కలిగిన కుమారులు ఎవరనగా, జ్యేష్ఠుడగు షిమీ. వీడు జ్యేష్ఠుడు కాకపోయినను వాని తండ్రి వాని జ్యేష్ఠ భాగస్థునిగా చేసెను. రెండవ వాడగు హిల్కీయా, మూడవ వాడగు టెబల్యాహు, నాల్గవ వాడగు జెకర్యా. హోసా కుమారులను సహోదరులను అందరూ కలిసి పదముగ్గురు. ఈలాగు ఏర్పాటైన తరగతులను బట్టి యెహోవా మందిరములో వంతుల ప్రకారముగా తమ సహోదరులు చేయునట్లు సేవ చేయుటకు ఈ ద్వారపాలకులు అనగా వారిలోని పెద్దలు జవాబుదారులుగా నియమింపబడిరి. చిన్నలకేమి పెద్దలకేమి పితరుల ఇంటి వరుసను బట్టి ఒక్కొక్క ద్వారమునొద్ద కావలియుండుటకై వారు చీట్లు వేసిరి. తూర్పు తట్టు కావలి షెలెమ్యాకు పడెను. వివేకము గల ఆలోచనకర్తయైన అతని కుమారుడగు జెకర్యాకు చీటీ వేయగా ఉత్తరపు తట్టు కావలి వానికి పడెను. ఓబేదెదోమునకు దక్షిణపు వైపు కావలియు అతని కుమారులకు ఆసుపీమను ఇంటి కావలియు పడెను. షుప్పీమునకు హోసాకును పడమటి తట్టున నున్న షల్లెకెతు గుమ్మమునకు ఎక్కు రాజమార్గమును కాచుటకు చీటీ పడెను. తూర్పున లేవీయులైన ఆరుగురును, ఉత్తరము దిన ఉత్తరమున దినమునకు నలుగురును, దక్షిణమున దినముకు నలుగురును, అసుప్పీము నొద్ద ఇద్దరియును, బయట ద్వారము నొద్దను పడమరగా ఎక్కిపోవు రాజమార్గమునొద్దను నలుగురును, వెలుపటి త్రోవయందు ఇద్దరును ఏర్పాటైరి. కోరే సంతతి వారిలోను మెరారీయులలోను ద్వారము కనిపెట్టు వారికి ఈలాగు వంతులాయెను. కడకు లేవీయులలో అహీయా అనువాడు దేవుని మందిరపు బొక్కసమును ప్రతిష్ఠితములగు వస్తువుల బొక్కసములను కాచువాడుగా నియమింపబడెను. లద్దాను కుమారులను గూర్చిన దిగెర్షోనీయుడైన లద్దాను కుమారులు అనగా గెర్షోనీయులై తమ పితరుల ఇండ్లకు పెద్దలైయున్నవారిని గూర్చినది. యెహీయేలు కుమారులైన జేతామును వాని సహోదరుడైన యోవేలును యెహోవా మందిరపు బొక్కసములకు కావలి కాయువారు. అమ్రామీయులు, ఇస్హారీయులు, హెబ్రోనీయులు, ఉజ్జీయేలీయులు అను వారిని గూర్చినది. మోషే కుమారుడైన గెర్షోమునకు పుట్టిన షెబూయేలు బొక్కసము మీద ప్రధానిగా నియమింపబడెను. ఎలీయెజెరు సంతతి వారగు షెబూయేలు సహోదరులు ఎవరనగా వాని కుమారుడైన రెహబ్యా, రెహబ్యా కుమారుడైన యెషయా, యెషయా కుమారుడైన యెహోరాము, యెహోరాము కుమారుడైన జిక్రీ, జిక్రీ కుమారుడైన షెలోమీతు. యెహోవా మందిరము ఘనముగా కట్టించుటకై రాజైన దావీదును పితరుల ఇంటి పెద్దలను సహస్రాధిపతులను శతాధిపతులను సైన్యాధిపతులను యుద్ధములలో పట్టుకొని ప్రతిష్ఠించిన కొల్లసొమ్ము ఉన్న బొక్కసములకు షెలోమీతును వాని సహోదరులను కావలి కాయువారైరి. దీర్ఘదర్శి సమూయేలును కీషు కుమారుడైన సౌలును నేరు కుమారుడైన అబ్నేరును సెరూయా కుమారుడైన యోవాబును ప్రతిష్ఠించిన సొమ్మంతయు షెలోమీతు చేతి కిందను వాని సహోదరుల చేతి కిందను ఉంచబడెను. ఇస్సారీయులను గూర్చి గూర్చినది వారిలో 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 కెనన్యాయు వాని కుమారులును బయట పని జరిగించుటకై ఇశ్రాయేలీయులకు లేఖికులుగాను న్యాయాధిపతులుగాను నియమింపబడిరి. హెబ్రోనీయులను గూర్చినది. హషబ్యాయును వాని సహోదరులును పరాక్రమశాలులును వేయిన్ని ఏడు వందల సంఖ్య గలవారు. వీరు యొర్దాను ఈవల పడమటి వైపున నుండు ఇశ్రాయేలీయుల మీద యెహోవా సేవను గూర్చిన వాటన్నిటి విషయంలోను రాజు నియమించిన పని విషయంలోను పై విచారణకర్తలుగా నియమింపబడిరి. హెబ్రోనీయులను గూర్చినది. హెబ్రోనీయుల పితరుల ఇంటి పెద్దలందరికీ యెరీయా పెద్దాయెను. దావీదు ఏలుబడిలో నలుబదియవ సంవత్సరమున వారి సంగతి విచారింపగా వారిలో గిలాదు దేశములోని యాజేరునందున్న వారు పరాక్రమశాలులుగా కనబడిరి. పరాక్రమశాలులగు వాని సహోదరులు రెండు వేల ఏడు వందల మంది ఇంటి పెద్దలుగా కనబడిరి. దావీదు రాజు దేవుని సంబంధమైన కార్యముల విషయములలోను రాజకార్యముల విషయములలోను రూబేనీయుల మీదను గాదీయుల మీదను మనష్షే అర్ధగోత్రపు వారి మీదను వారిని నియమించెను.